ఇక ట్రంప్ ఒక పీస్ బోర్డును, గాజా పీస్ బోర్డును ఏర్పాటు చేశారు. అసలు ఈ గాజా పీస్ బోర్డ్ అంటే ఏంటి, దీని లక్ష్యం ఏంటి? అండ్ దీనిలోకి భారత్, పాకిస్తాన్, టర్కీలను ఆహ్వానించారు, కానీ రష్యా, చైనాలను ట్రంప్ ఎందుకు ఆహ్వానించలేదు?
ఎస్ అంటే ఇప్పుడు గాజా పీస్ బోర్డ్ అనేది ఏంటంటే ఈ గాజా స్ట్రిప్ అంటే సుమారు 20 నుంచి 25 లక్షల మంది జనాభాతో కూడుకున్న ఈ గాజా స్ట్రిప్ అంటే పాలస్తీనాలో ఒక భాగం మధ్యధరా సముద్రం తీరం వెంబడి ఉంటుందన్నమాట. ఈ గాజా స్ట్రిప్ మీద ఈ గాజా వార్ ఇది 2023 అక్టోబర్ 7 నుండి 2025 అక్టోబర్ 25 అంటే సుమారు పూర్తిగా 2 సంవత్సరాల పాటు ఇజ్రాయెల్ ఒక మోడర్న్ ఆర్మీ ఈ గాజాని సర్వనాశనం చేసిందండి. ఎందుకంటే గాజా వార్ అని మనం పిలుస్తాం ఈ 2 సంవత్సరాల వార్ని. ఈ వార్లో గాజాలో మొత్తం 98% వ్యవసాయ భూమిని నాశనం చేసింది. గాజాలో ఉన్న 80% నివాస యోగ్యాలని నాశనం చేసేసింది. మొత్తం విద్యాలయాలు, వైద్యాలయాలు మొత్తాన్ని నాశనం చేసింది. అక్కడ అసలు హ్యూమన్ నివసించడానికి కూడా లేకుండా చేసింది. దాన్ని జినోసైడ్ అని పిలుస్తారు బయట, the so called genocide అంటే జాతినే నిర్మూలనం అనే పదంతో ఇటు పాలస్తీనా ప్రభుత్వం చాలామంది చాలా దేశాలు మాట్లాడుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ గాజాలో యుద్ధ విరమణ జరిగింది ఫేజ్ ఆల్మోస్ట్. కాబట్టి ఈ గాజాలో రీకన్స్ట్రక్షన్ అండ్ రీడెవలప్మెంట్ అంటే పీస్ని ఎస్టాబ్లిష్ చేసి శాంతి స్థాపన చేసి అక్కడ ఒక ప్రభుత్వ యంత్రాంగ వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి అక్కడ రీకన్స్ట్రక్షన్ అంటే యుద్ధం వల్ల నష్టపోయింది అన్నిటినీ పునర్నిర్మాణం చేయడం, ఈ లక్ష్యాలతో అక్కడ ఒక పీస్ బోర్డ్ అని పెట్టారు. ఇది గాజాల పాలస్తీనా ప్రభుత్వానికి శక్తికి మించింది కాబట్టి అది కూడా ఇజ్రాయెల్ అందరినీ భాగస్వామ్యం చేస్తూ ప్రపంచంలో అన్ని దేశాలని ఎక్కువ ఎక్కువ దేశాలను అక్కడ ఇన్వాల్వ్ చేసి పెడతారు. కానీ ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నారంటే అంటే డామినెంట్, మాది అమెరికా డామినెంట్ అంటూ ఆయన వెళ్ళిపోతున్నాడు. ఈ గాజా పీస్ బోర్డుకి United Nations Security Council resolution 2803 ప్రకారం పెట్టాలి, కానీ యుఎన్ఓ ఆధ్వర్యంలో ఉండాలి. కానీ ఆయన డొనాల్డ్ ట్రంపే వైట్ హౌస్లో కూర్చుని అనౌన్స్ చేశారు ఈ గాజా పీస్ బోర్డు అని. నేనే దానికి చైర్మన్, మిగిలిన కంట్రీలు ఇందులో ఉండండి, దీనికి చైర్మన్ నేనే, నేనే ఫండ్స్ ఖర్చు పెడతా, ఎవరని మెంబర్షిప్ కావాల్సినా బయటకు పోవాల్సినా అది నాది సర్వాధికారం అంటూ ఆయన గాజా పీస్ బోర్డు పెట్టారు. ఇందులో రష్యా, చైనాలకు భాగస్వామ్యం లేదు, ఇరాన్కి భాగస్వామ్యం లేదు. ఏదో పాకిస్తాను గుర్తుపెట్టుకోవాలి, పాకిస్తాను, టర్కీ లాంటి ఫెయిల్డ్ స్టేట్స్ని అక్కడ ఆహ్వానించారు. ఒకవేళ టర్కీ అంత ఫెయిల్డ్ స్టేట్ కాకపోయినా అది కూడా టెర్రరిజాన్ని పోషించేదే. మరి పాకిస్తాన్ ఆయన ఎందుకు పెట్టారు అంటే ఆయన కావాల్సిన వాళ్ళు పెట్టుకున్నాడు. ఆయన కావాల్సిన వాళ్ళు పెట్టుకుంటే మిగిలిన దేశాలు వెళ్తాయా? ఇప్పుడు ఇజ్రాయెల్కి అసలు పాకిస్తాన్ అంటేనే కుదరదు. అసలు భారతదేశానికంటే అతిపెద్ద శత్రువు పాకిస్తాన్ ఇజ్రాయెల్ కండి. కాబట్టి పాకిస్తాన్ ప్రజెన్స్ అక్కడ ఉంటే, పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళినా పాకిస్తాన్ అక్కడ ఉంటే ఇజ్రాయెల్ కుదరదు. కాబట్టి ఇజ్రాయెల్ ఈరోజు అబ్జెక్ట్ చేస్తుంది, ఈ పీస్ బోర్డు నాకు వద్దని బహిరంగంగా, మరి మామూలు కాదండి. It Israel refutes this Gaza strip, Gaza peace board as announced by Donald Trump. అక్కడ డొనాల్డ్ ట్రంప్ పెట్టింది బహిరంగంగా తిరస్కరించేసింది. ఎందుకంటే ఇండియాని ఆహ్వానించారు, ఇండియా వెళ్ళొద్దా లేదని ఇంకా తెలియదు, కానీ ఇండియా తప్పనిసరిగా వెళ్తుంది. ఎందుకంటే పాలస్తీనా అనేది మనకు రీజనబుల్ రీజన్, మనకు ఒక ప్రిన్సిపల్ అనమాట. విదేశాంగ విధానంలో నెహ్రూ నుండి వస్తున్న ఒకటి ఏంటంటే ఇజ్రాయెల్తో రిలేషన్ ఉన్న అటు పాలస్తీనాను కూడా మనం సపోర్ట్ చేస్తాం. ఈవెన్ మోడీ గారు కూడా దాన్ని పునరుద్ఘాటించారు. కాబట్టి మనం వెళతాం. కానీ అక్కడ చైనా రష్యాలు లేకుండా పీస్ అనేది సాధ్యమా? ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే చైనా, అమెరికా, చైనా రష్యాలు దూరంగా ఉన్న వాటి ప్రాబల్యం అక్కడ ఉంది కాబట్టి అవి లేకపోతే అది ఫెయిల్ అవుతుంది. రెండు, ఇజ్రాయెల్ అసంతృప్తిగా ఉంది కాబట్టి ఇజ్రాయెలే లేకుండా అసలు గాజాలో పీస్ ఏంటి? ఇజ్రాయెల్ యుద్ధం చేస్తూనే ఉంటుంది ఏదో పరోక్షంగానో ఏదో ఒక వంక పెట్టి, అది అందువల్ల ఇజ్రాయెల్ లేకపోతే అది వర్కౌట్ అవ్వదండి. తర్వాత పాకిస్తాన్ ఇవన్నీ ఉన్నాయంటే ఎంటైర్ ఇస్లామిక్ నాటో దేశాలు ఉన్నట్టు అనమాట. ఈ ఇస్లామిక్ ముఖ్యంగా మళ్ళీ ఇక్కడ ఇరాన్ లేదు. అంటే యాక్చువల్గా ఇరాన్ భాగస్వామ్యం లేకుండా ఈ గాజా పీస్ అనేది సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ హమాస్ అనేది ఇరాన్ వల్ల క్రియేట్ చేయబడింది. తర్వాత అక్కడ హిజ్బుల్లా లిబియాలో ఇరాన్ వల్ల క్రియేట్ అయింది, హౌతీస్ ఇరాన్ వల్ల క్రియేట్ అయింది. అందువల్ల పాలస్తీనా అంతా ఇరాన్ చెప్పినట్టు వింటారండి. కాబట్టి ఇరాన్ అనే భాగస్వామ్యం లేకుండా పీస్ ఏంటి? డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న అతి దారుణమైన నిర్ణయం అనమాట. ఇది యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఉన్న పర్మనెంట్ మెంబర్స్ని తీసుకుని, ఇంకా ఇండియా, చైనా, రష్యా ఇలాంటి పెద్ద పెద్ద దేశాలను తీసుకుని అక్కడ చక్కగా ఇటు ఇరాన్ భాగస్వామ్యం తీసుకుని, ఎందుకంటే పీస్ అంటే కాదు అందు ఇరాన్ కాబట్టి పీస్ అంటే తప్పనిసరిగా నామమాత్రంగానైనా రావాలి. ఇరాన్ తీసుకుని ఇజ్రాయెల్ ఏది అంటే ఇజ్రాయెల్ అంగీకారం లేకుండా, అంటే ఆ without the consent of the Israel no peace is possible in Gaza. అది ట్రంప్ గ్రహించలేదు. కాబట్టి గాజా పీస్ అనేది ఒక వ్యాపారంగా ఆయన చూస్తున్నాడు అనమాట. కంపెనీలు కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడం, ఆయన అల్లుడిని పెట్టుకోవడం, ఆయన అల్లుడితో పని ఏంటి కాంట్రాక్టులు పెట్టుకోవడం, పాకిస్తాన్ అసిమ్ మునీర్ నుంచి లంచాలు తీసుకోవడం, ఇది రేర్ ఎర్త్ మినరల్ అనేవి అమెరికా స్వప్రయోజనాల కోసం గాజాను మాట్లాడుతున్నాడు. కాబట్టి అది వర్కౌట్ అవ్వదు. గాజా పీస్ బోర్డుని ఇజ్రాయలే తిరస్కరిస్తే అది భారతదేశం కోసం తిరస్కరించినట్టయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గాజా పీస్ బోర్డులో గాజాలో పీస్ అనేది కుదరదు. పైగా ఇంకోటి ఏంటంటే హమాస్ పాలస్తీనా కూడా డొనాల్డ్ ట్రంప్ను అనుమానంగా చూస్తుంది. ఇది it is still sceptical about the Trump policy and Trump main principle objective అనమాట. ఎందుకంటే అక్కడ ఆయన అదొక టైప్ చేస్తున్నాడు, ఎప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉంటాడు కాబట్టి హమాస్ ఆయన్ని అంగీకరించదు. కాబట్టి ఇంకా అక్కడ హోస్టేజెస్ అంటే కిడ్నాప్ చేసిన వ్యక్తులు ఇంకా అది రిలీజ్ చేయలేదండి చాలా వరకే. కాబట్టి ఈ గాజా పీస్ బోర్డు అనేది భారతదేశం, రష్యా, చైనా ఇలాంటి పెద్ద పెద్ద దేశాలు, అది ఇరాన్ లేకుండా అసాధ్యం. కాబట్టి ట్రంప్ తన ప్రాబల్యానికి అమెరికా ఇంట్రెస్ట్ కోసం పెట్టుకున్నట్టయింది. కాబట్టి అది failed, it dooms to be failed అనమాట.